నవగ్రహాల్ని ఎలా పూజిస్తే వారి ఆశీస్సులు లభిస్తాయి? హిందూ సాంప్రదాయాలలో నవగ్రహాలను పూజించడం వలన అదృష్టం వరిస్తుందని చాలామంది నమ్ముతారు. నవగ్రహాలను పూజించడం, హోమాలు, వ్రతాలు చేయడం వల్ల మంచి జరిగి అదృష్టం వరిస్తుందని హిందువులకు గట్టి నమ్మకం. అయితే నవగ్రహాలను వారు ఇష్టపడే ఆహారంతో పూజిస్తే వారి ఆశీస్సులు పొందుతారు. అయితే కొంతమంది ప్రముఖ జ్యోతిష్యులు చెప్పిన మాటల ప్రకారం నవగ్రహాలలో ఒక్కో గ్రహానికి ఒక్కో ప్రాధాన్యత ఉంది. అలాగే ఒక్కో గ్రహానికి ఒక్కో ప్రీతికరమైన ఆహారం కూడా ఉంది అని వారు అంటున్నారు. మరి నవగ్రహాలను ఎలా పూజిస్తే వారి ఆశీస్సులు లభిస్తాయనే విషయాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. రవి. ఆదివారం నాడు సూర్యుడికి ప్రీతికరమైన రోజు. సూర్యుడు అగ్నికి గుర్తు. సూర్య భగవానుడు ఎరుపు రంగుని ఇష్టపడతాడట. అందుకే బెల్లం, ఎరుపు పప్పులు, కేసరి, కుంకుమ పువ్వు, గోధుమలు, ఎరుపు పండ్లతో పూజించి సూర్య భగవానుడిని శాంతింపజేస్తే దీర్ఘాయువుని ప్రసాదిస్తాడట. చంద్రుడు. సోమవారం చంద్రుడికి ప్రీతికరమైన రోజు. చంద్రుడికి ఇష్టమైన రంగు తెలుపు కాబట్టి అతనికి బియ్యం, పాలు, పెరుగు, నెయ్యి, ఉప్పు, చక్కెర, జీడిపప్పు మరియు ముల్లంగి వంటి పదార్థాలతో పూజిస్తారు. ఇలా చేయడం వల్ల సమస్యలు దూరమై ప్రశాంతత లభిస్తుందని భక్తుల నమ్మకం. అంగారకుడు. అంగారక గ్రహానికి అధిపతి హనుమంతుడు. ఇతడికి ఇష్టమైన రోజు మంగళవారం. హనుమాన్కి ఇష్టమైన ఆహారం ఎర్రని పప్పు దినుసులు, పళ్ళు, బెల్లం, దానిమ్మ పండ్లు. ఇలా ఎర్రని పళ్లతో పూజించటం వల్ల తలనొప్పి, రక్త సంబంధిత సమస్యలు నయమవుతాయట. బుధుడు. బుధుడికి ఆకుపచ్చ రంగు అంటే ఇష్టం. ఇతడికి ప్రీతికరమైన రోజు బుధవారం. పెసరపప్పు, గుమ్మడికాయ, ఆకుపచ్చ పండ్లు ఇటువంటి ఆహార పదార్థాలతో పూజించడం వలన మానసిక రుగ్మతలు నయమవుతాయని హిందువుల నమ్మకం. గురుడు. గురువారం నాడు పసుపు రంగు కలిగిన వాటితో పూజిస్తే ఆయన అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని భక్తులు గట్టి నమ్మకం. లడ్డు, శనగపప్పు, బెల్లం వంటి వాటితో పూజిస్తే మూత్రపిండ వ్యాధులు దూరమవుతాయట. అలాగే వ్యాధిరహిత జీవితం లభిస్తుందని అంటుంటారు. శుక్రుడు. శుక్రాచార్యుడు బియ్యం, చక్కెర, సెమోలినా వంటి తెల్లని రంగు కలిగిన వాటిని ఇష్టపడతాడట. ఇలా శుక్రాచార్యుడికి ఇష్టమైన వాటితో పూజించడం వలన భక్తులకు సంతోషాన్ని ప్రసాదిస్తాడు. శని. శని భగవానుడికి ఇష్టమైన రంగు నలుపు. మినపప్పు, ఆవాల నూనె, నల్ల నువ్వులు, నల్ల పువ్వులు, నలుపు పండ్లు మొదలగు వాటితో పూజించడం వలన మీ శత్రువులు నాశనమవుతారు. అలాగే మానసిక రుగ్మతలు తొలగుతాయి. రాహుకేతువు. రాహుకేతువులు ఛాయాగ్రహాలు. వీరికి ఇష్టమైన రంగు నలుపు. మినపప్పు, నల్లని స్వీట్లు మొదలగు వాటితో వీరిని పూజించడం వల్ల వారి అనుగ్రహం పొంది సంపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.